Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఎస్ఆర్ఎస్పీకి భీమిరెడ్డి పేరు పెట్టాలి, లేదంటే ఉద్యమం తీవ్రతరం చేస్తాం. బేస్తవారం తుంగతుర్తి పద్మశాలి భవన్లో సిపిఐఎం మండల కార్యదర్శి బొర్రా శ్రీనివాస్ అధ్యక్షతన అఖిల పక్షాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. శ్రీరామ్ సాగర్ రెండో దశ ప్రాజెక్టుకు భీమిరెడ్డి నరసింహారెడ్డి పేరు నామకరణం చేయాలని ఏకవాక్య తీర్మానం చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొలిశెట్టి యాదగిరిరావు మాట్లాడుతూ, పోచంపాడు జలాల కోసం భీమిరెడ్డి నరసింహారెడ్డి సిపిఐఎం ఎర్రజెండా నాయకత్వంలో ఎన్నో పోరాటాలు చేశారని చెప్పారు. ఈ ప్రాజెక్టుకు బిఎన్ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. తిరుమలగిరి మాజీ మండల అధ్యక్షులు, సామాజిక తెలంగాణ మహాసభ నాయకులు కొత్తగట్టు మల్లయ్య మాట్లాడుతూ, ఏఎస్ఆర్ ఎస్పీకి భీమిరెడ్డి పేరు పెట్టాలని, దామోదర్ రెడ్డి పేరును ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ఈ ప్రాంతంలో రైతులు, కూలీలు, పేదలు, ప్రజలు, ప్రజాతంత్రవాదులందరి మద్దతుతో మా పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. తుంగతుర్తి మాజీ మండల అధ్యక్షులు, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు తాటికొండ సీతయ్య మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు చేసిన పొరపాటును నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయకుండా ఈ ప్రాజెక్టుకు భీమిరెడ్డి నరసింహారెడ్డి పేరు పెట్టి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని విజ్ఞప్తి చేశారు. కళాకారులు జోగులూరి సుందర్రావు, బూరుగుల ప్రభాకర్ పాడిన పాటలు సభికులను ఎంతో ఆకర్షించాయి. ఈ సమావేశంలో మాజీ జడ్పీటీసీ తాటి విజయమ్మ, రైతు సంఘ నాయకులు పల్లా సుదర్శన్, గుమ్మడవెల్లి ఉప్పలయ్య, అఖిల పక్షాల పక్షాలు సిపిఐ, సిపియు, ఎస్ఐ, వామపక్ష నాయకులు, కార్యకర్తలు, బిఎన్ అభిమానులు కరుణకుమార్, కాసిం, లక్ష్మయ్య, కాంతయ్య, ఎల్లయ్య, సైదులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కర్ణకుమార్.
భీమిరెడ్డి నరసింహారెడ్డి ఎంపీగా, ఎమ్మెల్యేగా అనేక సార్లు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించడం అనేటువంటి జరిగింది. అందుకోసం ఇక్కడ ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే కోరుకుంటే, ఏదైతే సాధిస్తే ఈ ప్రజలంతా ఒక మంచి స్థాయికి వస్తారో అనేటువంటిది ఆ ఎజెండాతో పనిచేసినటువంటి ఈ ప్రజల మనిషి. ఆనాడు ఈ ప్రాంతం ఎడారిగా ఉన్నటువంటి సందర్భంలో గోదావరి జలాలు ఈ ప్రాంతానికి వస్తేనే ఇక్కడ రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి జీవించే.
బిఎన్ గారి అభిమానులు, బిఎన్ గారి సహచరులు ఈరోజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక నిర్ణయం రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశాన్ని సూర్యుడు ఈరోజు వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కానీ ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా అందులో బిఎన్ పాత్ర లేకుండా ఏం లేదు. ఉదాహరణకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆయన ఉద్యమంలో బిఎన్ అగ్రభాగాన్ని పోరాటం చేశారు. అట్లాగే మన నల్గొండకు రైలు మార్గం నడికుడి నుంచి బీబీనగర్ దాకా.
రైలు మార్గం కావాలని చెప్పి దాంట్లో బిఎన్ ముందుండి పోరాటం చేసి ఆ రైలు మార్గాన్ని సాధించడం జరిగింది. అట్లాగే ఎస్ఎల్బిసి, అట్లాగే ఇట్లా అనేక మొత్తం నాడు ఆయనే పీడిత ప్రజల కోసం ఎప్పుడైతే ఎర్రజెండా చేత పట్టుకొని భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిండో ఆనాటి నుంచి తుది శ్వాస విడిచేంత వరకు కూడా ఆయన పేద ప్రజల కోసం, ప్రాంత అభివృద్ధి కోసం, ముఖ్యంగా గ్రామాలు ఎట్లా అభివృద్ధి చెందాలనేటువంటి విషయాన్ని తీవ్రంగా ఆలోచన చేసి దానికి కావాల్సినటువంటి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు. అందులో భాగంగా ఇలా ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, పోచంపాడు ప్రాజెక్టునే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎప్పుడైతే మొట్టమొదటిసారి పార్లమెంట్ మెంబర్ అయిందో అప్పుడే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ దృష్టికి పార్లమెంట్ వేదికగా తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఈ పోచంపాడు కాలువ తీసుకొస్తే వరంగల్, నల్లగొండ, ఖమ్మం ఈ ఉభయ జిల్లాల గ్రామీణ ప్రాంతాలు ఏ రకంగా అభివృద్ధి అవుతాయి, ఎట్లా ఇవాళ సస్యశ్యామలం లేకుండా బీడు బారిపోతున్నాయి భూములు, ప్రజలు వలసలు.
మనకు నీళ్లు కావాలి, నీళ్లు కావాలంటే అడవి రావాలి, పోచంపాడు నుంచి రావాలి, గోదావరి జలాలు రావాలి, శ్రీరామ్ సాగర్ రెండో ప్రాజెక్ట్ రెండో దశ ప్రాజెక్టు రావాలి. తద్వారానే మనకి ఇక్కడ నీళ్లు దొరుకుతాయి. తుంగతుర్తిలో మనం నీళ్లు కడుపారా కమ్ముగా తాగొచ్చు అని ఊరూరు తిరిగి, ఇల్లు ఇల్లు తిరిగి, వాడ వాడ తిరిగి, అన్ని ఇప్పుడు అన్న చెప్పినట్టు అన్ని పార్టీలను కలిసి అందరినీ ఎవరిని చిన్నపుచ్చకుండా అందరికీ కలిసి అందరినీ కూడగొట్టి ప్రభుత్వాలను కూడా మెడలోంచి అంటలేం, ప్రభుత్వాలను కూడా ఒప్పించి మెప్పించి వాడికి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి మరి శిలాఫలకం వేయించి అక్కడితోనే ఆగకుండా భూమికి కావాల్సినటువంటి పర్మిషన్లు, భూమి దొవ్వాలంటే, కాలువ దొవ్వాలంటే పర్మిషన్లు కావాలంటే ఢిల్లీలో కూర్చొని పర్మిషన్ తీసుకొచ్చి, అసెంబ్లీలో కూర్చొని పర్మిషన్ తీసుకొచ్చి ఒక్కొక్క అధికారిని ఒప్పించి, అయ్యా మా పరిస్థితి ఇది, మా తుంగతుర్తి ప్రాంతానికి మీరు రండి, నా తిరుమలగిరికి రండి, నా అర్వపల్లికి రండి, నా సూర్యాపేటకి రండి, వస్తే అక్కడి జనాల పరిస్థితి మీకు కనబడుతుంది, మా గోడు చూసైనా మీరు మాకు నీళ్ళు వేయడానికి ఆస్కారం ఉంటుందో ఏమో అని అందరినీ అధికారులను తీసుకొచ్చి, ప్రభుత్వాలను తీసుకొచ్చి, మంత్రులను తీసుకొచ్చి, ఎమ్మెల్యేలను తీసుకొచ్చి అనేక పర్యాయాలు ప్రజల్ని చైతన్యం చేసి ఆ వా ఆ ప్రగతి నగర్ కాడికి తీసుకుపోయి అనేక ఉద్యమాలు చేసి ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ తీసుకొచ్చి ఉద్యమాలు చేసింది. కొందరైతే వెకిలిగా మాట్లాడిండ్రు, ఇక భీమిరెడ్డి నరసింహారెడ్డి ఇక నీళ్లు తెస్తాడట, ఇక మనం తాగుతామట అని వెకిలిగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని ఛాలెంజ్గా తీసుకొని అటువంటి వారి మాటలను, అటువంటి దుర్మార్గుల మాటలను ఛాలెంజ్ గా తీసుకొని ఈ ప్రాంతంలో ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ భీమిరెడ్డి నరసింహారెడ్డి కంకణం కట్టుకొని, ఇంతకుముందు మా సుందరన్న పాట పాడినట్టు కంకణం కట్టుకొని ప్రగతి నగర్ కాడ శంకుస్థాపన చేయించినటువంటి చరిత్ర భీమిరెడ్డి నరసింహారెడ్డికి ఉన్నది. ఇది దామోదర్ రెడ్డి చేసిందా? సంకినేని వెంకటేశ్వరరావు చేసిందా? నిన్నొచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిండా? వెంకటరెడ్డి చేసిండా? ఇంకెవరైనా ఇంకో ఇంకొకరు ఇంకెవరు ఇప్పుడు వచ్చిన ఆయన పాపం ఆ ముఖ్యమంత్రి గారికి ఏమీ తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి.